టెర్రస్ పైన పని చేసుకుంటూ ఉన్నానండి. కంపోస్ట్ బ్యాగ్ల నుంచి వేరే రైస్ బ్యాగ్లకి ఇలా 50% అయిన కంపోస్ట్ అంతా నింపుతూ ఉన్నాను. చాలా సేపటి నుంచి చూస్తున్నానండి. ఒక పక్షి వచ్చేసి ఆ మొక్క మీద అలాగే కూర్చుని ఉందన్నమాట. చాలా వరకు వస్తున్నాయి, చూస్తున్నారు కదా. అవి వాటర్ తాగి వెళ్ళిపోతాయి, కొద్దిసేపు కూర్చుంటాయి. అట్లా అక్కడ వాటర్ పెట్టాను. కానీ అది మటుకు మన అలికిడి విన్నా కూడా వెళ్ళట్లేదన్నమాట. సరే దగ్గరికి వెళ్ళి చూద్దామని వెళ్తూ ఉన్నాను. అలాగే ఒక చిన్న వీడియో తీసానండి. అది చాలాసేపటి నుంచి అలాగే ఉంది. ఇక్కడ వరకు వచ్చాను కానీ నా అలికిడి విని కూడా అంటే అది అంటే వెళ్ళట్లేదు. ఎందుకు డల్గా ఉందా ఏంటంటే ఇప్పటికైతే బాగానే హుషారుగానే ఉందండి. చూద్దాం. చాలా వరకు మన వాయిస్ విన్నా, మనం ఏదైనా నడుస్తున్న శబ్దం వచ్చినా అవి కొంచెం మనం దగ్గరకు రాగానే వెళ్ళిపోతాయి కదా. ఇప్పుడు చూడండి, చాలా దగ్గరలో ఉన్నా నేను, అది అలాగే ఉంది. ఇక్కడ కూడా ఒక పక్షి దానికోసమే ఏదో వెయిట్ చేస్తున్నట్లు అనిపిస్తుందండి, వెళ్ళిపోయింది. ఓ 2-3 పక్షులు అయితే ఉన్నాయి. చూస్తున్నారా? నేను దగ్గరికి రాగానే ఎందుకో అవి అరుస్తున్నాయి. ఇక్కడ చూడండి, దానికోసమే చూస్తున్నారు బహుశా. మరి హెల్త్ ఏమైందో ఏంటో. ఇంత దగ్గరకు వచ్చానండి, ఏమి ఇది వెళ్ళట్లేదంటే పాపం ఏదో అయింది మొత్తానికి దీనికి. చూద్దాము. అవి అరుస్తున్న తీరు చూస్తుంటే దీన్ని ఏమైనా పట్టుకుంటే అవి ఎక్కడ నన్ను ఏమైనా కుక్కుతాయేమో అని భయంగా ఉందండి. చూద్దాం. అసలు చాలా హ్యాపీగా ఉంది ఇంత దగ్గర నుంచి పక్షిని చూస్తుంటే. కాకపోతే దానికి ఏమైందో ఏంటో అని పాపం బాధగా కూడా ఉంది. చూద్దాం. వెళ్ళొద్దు వెళ్ళొద్దు. అది నేను చేయి పెడితే బలవంతంగా వెళ్ళడానికి చూస్తుందేమో. కాకపోతే ఏమైందో అండి పాపం. కాళ్ళు చూస్తూ ఉన్నాను, ఏదో అయిందండి మొత్తానికి. నిన్నేం చేయనమ్మా, నన్నేం అనొద్దు, చూద్దామని అంతే. ఏం కాదు, చూస్తా నిన్ను. ఏం కాదు, జస్ట్ చూస్తా నిన్ను, ఏం కాదు. అయ్యయ్యో వెళ్ళిపోయింది, అయ్యో వెళ్ళిపోయిందండి. చూస్తున్నారా, అక్కడ ఉంది మామిడి మొక్క మీద, అక్కడికి వెళ్ళిపోయి కూర్చుంది అది. నాకు దీన్ని బట్టి అర్థం ఏంటంటే అది ఇంకా చిన్న పక్షి ఏమో అండి. ఇందాక చూపించాను కదా పైన ఉన్నాయి అరుస్తూ ఉన్నాయని. మరి వాటి బిడ్డ ఏంటో తెలియదు, చిన్నది అన్నందుకు ఏమన్నా ఎగరలేక ఉందో ఏంటో. ఆయాసపడుతున్నాను నేనైతే, టెన్షన్ పడ్డాను అనమాట. గమనిస్తున్నారా అండి, చిన్న పిల్ల అది, అందుకు పాపం ఎగరలేకపోతుంది అని అనుకుంటున్నాను. లేదా ఏదైనా దానికి హెల్త్ సరిగా ఉండకపోవచ్చు. అక్కడ 2 పక్షులు ఉన్నాయంటే దాని దగ్గరే వస్తూ ఉన్నాయి. కనిపిస్తుందా మీకు? జూమ్ చేసి చూపిస్తున్నానండి.
జూమ్ చేసి చూపిస్తున్నానండి మీకు. దాని పక్కనే ఒక రెండు పక్షులు తిరుగుతున్నాయి, గమనిస్తున్నారా? ఇంకొకటి ఉంది, అంటే అది చిన్న పక్షి అనుకుంటా, అందుకు అది ఎగరలేకపోతుండొచ్చు, లేదా దానికి ఏమైనా హెల్త్ సరిగా లేకపోయి ఉండొచ్చు. చూస్తున్నారు కదా, అందుకే అది నేను ఎంత దగ్గరకు వచ్చినా కూడా జస్ట్ టచ్ చేసినా కూడా పాపం అలాగే ఉంది. పట్టుకోవాలనిపించిందండి, దాన్ని చూస్తుంటే హ్యాపీగా అనిపించింది. అలా చేతుల్లోకి తీసుకోవాలనిపించింది, కానీ పర్లేదులే, అలా అయినా అది బాగా ఎగిరిపోయింది, అలాగే డల్గా లేకుండా. ఇదండి ఒక చిన్న వీడియో. చాలాసేపు నుంచి దాన్ని గమనిస్తున్నాను నేను, అందుకు ఒక చిన్న వీడియో తీయాలనిపించింది. ఎలాగో దాని దగ్గరికి వెళ్తూ ఉన్నాను కదా, చూద్దాము దానికి ఏమైంది ఏంటో అని మీతో మాట్లాడుకుంటూ ఒక చిన్న వీడియో తీస్తూ వెళ్ళాను. ఇవన్నీ కంపోస్ట్ బ్యాగ్స్ అండి. అంటే ఈ పెద్ద కంటైనర్లో నేను ఈ గ్రో బ్యాగ్స్లో తయారు చేసుకున్నాను అనమాట కంపోస్ట్ అంతా వచ్చేసి. అక్కడ బెండ మొక్క కూడా మొలిసింది చూడండి, దాన్ని అలాగే వదిలేసాను ఒక బ్యాగ్లో పెడదామని. ఇట్లా అడుగున చాలా తేమగా ఉంటుంది. ఇవన్నిటికీ నింపి పెట్టుకున్నాను. అన్నీ రైస్ బ్యాగ్ అండి, రైస్ బ్యాగ్స్ సిమెంట్ బ్యాగ్స్లో పెట్టేసుకున్నాను. కొంచెం మళ్ళీ పైన మట్టి వేసేసి మొక్కలు పెట్టుకుందామని. ఆల్మోస్ట్ ఇది మంచి కంపోస్ట్గా తయారైందండి, 80% తయారైందనమాట. దీనిపైన కొంచెం మట్టి వేసేసుకొని మనం ఆకుకూరలేని పెట్టుకోవచ్చు. పెద్ద మొక్క సైజులు అంటే కాయగూరవి, వంకాయ, టమోటా, మిరప ఇలా పెట్టుకోవచ్చు. నేను వీటిలో అన్ని ఆకుకూరలు వేసుకుందాం అనుకుంటున్నాను. ఆకుకూరలు చాలా తక్కువగా ఉన్నాయి ప్రజెంటు, అందుకు ఆకుకూరలు వేసుకొని అక్కడ ఉంది చూడండి ఖాళీ ప్లేసు, అక్కడ అయితే పెట్టేద్దామని ఆ బ్యాగ్స్ అన్నీ కూడా. పక్షులకి ఇలా వాటర్ పెడుతూ ఉంటానండి. ఇప్పుడు ఎండాకాలం కదా, వీలైతే మీరు కూడా టెర్రస్ పైన వాటర్ పెట్టడానికి ట్రై చేయండి. అక్కడ ఒక చైర్ ఉంది కదా, దానిపైన ఏమన్నా మొక్క పెడదామని ఈరోజే తెచ్చిపెట్టానండి. ఇరిగిపోయాయి రెండు చైర్స్. దీనికేమో రెండు కాళ్ళు అంటే ఇట్లా ఉండేటివి ఇరిగిపోయాయి, దీనికి మటుకు ఒక సైడ్కి ఇలా పోయింది. దాన్ని అందులో ఇంకొక చైర్లో దిగేసాను అనమాట, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందని. దానిపైన ఒక గ్రో బ్యాగ్ పెట్టేసి మొక్క పెట్టేసేయాలి, చూడడానికి బాగుంటుంది, అలా యూజ్ అవుతుంది అనమాట, చైర్ పక్కకి పడేయకుండా. ఓకే అండి, మరి పక్షి గురించి మీకేమనిపించింది? నాకైతే అసలు దాన్ని టచ్ చేయగానే చాలా ఫీల్ హ్యాపీ అంటే అసలు మాటల్లో చెప్పలేము. అలాగే దానికి ఏమైందో అనే భయం కూడా ఉన్నింది. పర్లేదు, అది చిన్నది కాబట్టి ఎగరలేకపోతుండొచ్చు అని అనుకుంటున్నాను. బాయ్ అండి.